ఉండవల్లి గుహల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉండవల్లి అంటే తెలుగువారందరికీ వెంటనే గుర్తొచ్చేవి అక్కడున్న గుహలు. ఒక పర్వత సముదాయాన్ని ముందు భాగం నుండి లోపలికి తొలచుకుంటూ వెళ్లి నాలుగు అంతస్తులుగా అద్భుత సౌందర్యాలను సృష్టించారు. ఇక్కడ నాలుగు అంతస్తులలో ఆలయాలు నిర్మించారు. అందులో ఒక పెద్ద గ్రానైట్ రాతితో చెక్కిన ఇరవై అడుగుల ఏకశిలా అనంత పద్మనాభ స్వామి విగ్రహం చూపరులను ఆకట్టుకుంటోంది. దేవతామూర్తులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులకు సంబంధించిన ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడి శిల్పకళా నైపుణ్యం అజంతా ఎల్లోరాలోని శిల్పాలకు ఏమాత్రం తీసిపోవు. ఇవి గుప్తుల కాలంనాటి ప్రథమ భాగానికి చెందిన నిర్మాణ శైలికి లభిస్తున్న ఆధారాలలో ఒకటి. ఈ గుహాలు క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై నుండి ఆరు వందల ఇరవై వరకు సాగిన విష్ణుకుండినుల కాలానికి చెందినవి. ఈ గుహలు మొదట బౌద్ధ మతానికి సంబంధించినవి. తర్వాత క్రమంగా గుహాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ గుహలు బౌద్ధ, హైందవ శిల్పకళారీతుల సమ్మేళనం. ఈ నాలుగు అంతస్తుల గుహల సముదాయాన్ని మొదట బౌద్ధ భిక్షువుల నివాసం కోసం ఏర్పాటు చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఏ ఏ అంతస్తుల్లో ఏమున్నాయి? ఈ నాలుగు అంతస్తుల గుహల్లో మొదటి అంతస్తులో ఋషులు, సింహాలు వగైరా విగ్రహాలున్నాయి. నరసింహస్వామి, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు ఇంకా కొన్ని విగ్రహాలు గోడలకి చెక్కి ఉన్నాయి. స్తంభాల మీద కూడా కొన్ని శిల్పాలు ఉన్నాయి. రెండో అంతస్తులో శయనించి ఉన్న అనంత పద్మనాభస్వామి విగ్రహం ఉంది. గర్భాలయ ద్వారానికి జయ విజయుల విగ్రహాలుంటాయి. ఇక మూడో అంతస్తులో పూర్తిగా నిర్మింపబడని త్రికూటాలయం ఉంది. ఇందులో ఎలాంటి విగ్రహాలు లేవు. గుహల నుంచి రహస్య మార్గాలు. గుహాలయాల నుండి కొండవీటి కోటకు, మంగళగిరి కొండకు, విజయవాడ కనకదుర్గ ఆలయానికి రహస్య మార్గాలున్నాయని చెబుతుంటారు. పూర్వం ఈ మార్గాల ద్వారా రాజులు శత్రువులకు తెలియకుండా తమ సైన్యాన్ని తరలించేవారు. ప్రస్తుతం ఇక్కడున్న సొరంగ మార్గం మూతపడి పూడిపోయి ఉంది. ఎలా చేరుకోవాలి? ఉండవల్లి గుహాలకు గుంటూరు, విజయవాడ నగరాల నుంచి రోడ్డు మార్గంలో చేరుకోవచ్చు. గుంటూరుకు ముప్పై కిలోమీటర్లు, విజయవాడకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. గుంటూరు నుంచి జాతీయ రహదారి మీదుగా మంగళగిరి చేరి, అక్కడి నుంచి రాష్ట్ర రహదారి ద్వారా ఉండవల్లి కూడలికి చేరుకుని, ఎడమ పక్కకు తిరిగి మూడు కిలోమీటర్లు ప్రయాణిస్తే ఉండవల్లి గుహలు దర్శనమిస్తాయి. విజయవాడ నుంచి వచ్చేవారు ప్రకాశం బ్యారేజీ దాటిన తర్వాత ఉండవల్లి కూడలి చేరుకుని కుడి వైపునకు మూడు కిలోమీటర్లులోనికి వెళితే ఉండవల్లి గుహలకు చేరుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు వరకు పిల్లలకు గంటల వరకు సందర్శకులను అనుమతిస్తారు. పదిహేను ఏళ్లలోపు పిల్లలకు ఉచిత ప్రవేశం.
విష్ణువైభవం విశ్వరక్షకం పుణ్యదాయకం శ్రీపద్మనాభం. శాంతాకారం శ్రీపద్మనాభం రాజపూజితం కీర్తిదాయకం పరమపురుషం జగదీశ్వరం పంకజనాభం శ్రీనారాయణం. విష్ణువైభవం విశ్వరక్షకం పుణ్యదాయకం శ్రీపద్మనాభం. శాంతాకారం శ్రీపద్మనాభం రాజపూజితం కీర్తిదాయకం నారాయణం శ్రీనారాయణం లక్ష్మీవల్లభం శ్రీనారాయణం. వేదదాయకం దశావతారం శ్రితజనప్రియం శ్రీపదాంబుజం క్షీరసాగరం శయనసుందరం నారాయణం శ్రీనారాయణం. విష్ణువైభవం విశ్వరక్షకం పుణ్యదాయకం.